Welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో కొబ్బరి మటన్ కర్రీ. ఈ రెసిపీ ఎలా చేయాలో నేను ఇక్కడ చేసి చూపిస్తానండి. కొబ్బరి మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దానికి కావాల్సిన ఐటమ్స్: అల్లం వెల్లిపాయ పేస్ట్. స్టవ్ మీద బాండి పెట్టాను, కుక్కర్లో విజిల్ వేస్తాను మటన్. కుక్కర్ పెట్టాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని పేస్ట్ కింద ఆడి కొబ్బరితో కలిపి వేస్తాను ఇందులో నేను. నేను ఉల్లిపాయ మిక్సీ ఆడుతున్నాను నేను. కూర తగినంత కారం వేసుకున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆడేసిన ఉల్లిపాయ ముద్ద, ఇంకండి వాటర్ వేసుకున్నాను నేను. కొంచెం రెండు నిమిషాలు కారం ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మటన్ కొబ్బరి కర్రీ రెడీ అయింది. ఒక రెండు మూడు విజిల్లు వేయించేసుకుంటాను కుక్కర్లోనే. కాంబినేషన్ రసం పెడుతున్నాను, టమాటా రసం. ఇంకండి ఈ విధంగా మటన్ కర్రీ అయితే రెడీ అయ్యింది. కొంచెం వాటర్ ఉంది అందుకని చెప్పి ఇంకా ఎగరబెట్టుకుంటున్నాను నేను. మటన్ కొబ్బరి కర్రీ రెడీ. మీరు ఎవరైనా మటన్ కొబ్బరికాయ కర్రీ ఎప్పుడైనా తిన్నారండి? తింటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మటన్ అంటేనే సూపర్గా ఉంటుంది. అందులో ఇంకా మనం కొన్ని ఏమన్నా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే కర్రీ ఇంకా బాగుంటుంది కదండి. ట్రై చేసి చూడండి ఈ విధంగా. మటన్ తినలేని వాళ్ళు ఎవరైనా రేరుగా ఉంటారు కదండి. ఈ కాంబినేషన్ ఉంటే వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు మటన్. రసం అయితే రెడీ అయిపోయింది, టమాటా చారు. కర్రీ కొంచెం దగ్గర పడాలి. కర్రీ అయితే దగ్గర అయిపోయిందండి, కట్టేస్తాను. ఈ కర్రీలోకి నేను బాస్మతి రైస్ వండాను. ఇంకోండి మటన్ కర్రీ రైస్. ఓకేనండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ తింటే నాకు కామెంట్ చేయండి. తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి. మా ఛానల్లో వంటలు వస్తాయి, బైబిల్ రీడింగ్ వస్తుంది, ముగ్గులు వస్తాయి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. ఓకేనండి, బాయ్ అండి. రేపు మరొక వీడియోతో కలుస్తాను.